ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఎంప్రెస్ బాగుంటుంది. మీకు ఏప్రిల్ ఆరో తారీఖున గురుడు రాశి మారుతున్నాడు. ఆ గురుగ్రహం రాశి మారడం మూలంగా మీకు అన్ని రకాల శుభాలు రాబోతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, పెళ్లి కాని వాళ్ళ పెళ్లి సంబంధం సెటిల్ అవ్వడం కానీ, భార్యాభర్త వేరే వేరే వాళ్ళలో ఉంటే మళ్ళీ ఒక చోట రావడం కానీ, కుటుంబ సౌఖ్యము, సంసార సౌఖ్యము, జీవితంలో అన్ని రకాల మధుర అనుభూతులు పొందేటువంటి కాలం. గురుగ్రహ యొక్క సంపూర్ణ అనుగ్రహము, మీ కుటుంబంలో పెద్దల యొక్క అనుగ్రహము కలుగుతుంది. పెళ్లి కాని వాడికి పెళ్లి సెటిల్ అవుతుంది. పెళ్ళి అయిన వాడికి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఒంటరితనం తొలగిపోతుంది. మానసిక శారీరక ఆరోగ్యం కలుగుతుంది. ధైర్యం కలుగుతుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో వృద్ధి కలుగుతుంది. సంపద సృష్టిస్తారు. అన్ని రకాలకు కూడా వృద్ధి మార్గంలో పెడుతున్నటువంటి కాలం ఇది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. జీవితాన్ని సరిదిద్దుకుని, తప్పులు సరిదిద్దుకుని మంచి మార్గంలో తీసుకునే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు సక్సెస్ అవుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. Me past four of wands, present queen of swords, future king of cups. మీకు ఆరో తారీఖు తర్వాత బాగుంటుంది అనుకున్నాం. ఈ లోపల కొంత దుడుకుగా మాట్లాడతారు. దుడుకుతనం తగ్గించండి. తొందరపాటు మాటలు మాట్లాడద్దు. గతంలో మీకు ప్రయాణం చేయాలని కోరిక, ప్రయాణం చేసిన అనుభవము, కొంత వాతావరణం మార్పు ఇవన్నీ కోరుకున్నారు. వాటికి తగినంతగా మీకు జరగల. ఆ ఫ్రస్ట్రేషన్ మీకు ఉంటుంది కొంత ఆరో తారీఖు దాకా. ఆరో తారీఖు తర్వాత తగ్గుతుంది, అది ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కింగ్ ఆఫ్ కప్స్, ప్రశాంతమైన జీవితం ఉంటుంది భవిష్యత్తులో మీకు. కొంచెం ఈ సమయంలో మిమ్మల్ని మీరు ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఎవరి మాటలు మీరు బయట వాళ్ళ మాటలు వినొద్దు. అలాగే మీ పర్సనల్ ఫీలింగ్స్ ఎవరికి షేర్ చేయవద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం బలంగా ఉంది. మీ నోరే మీకు శత్రువు అవుతుంది ఈ సమయంలో. దానివల్ల భవిష్యత్తులో మీరు పొందబోయే ఆనందాన్ని మీరు చేతుల ద్వారా దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరితోనూ ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళ ఇంటికి వచ్చి సపోర్ట్ చేస్తాము, ఏదైనా సహాయం చేస్తున్నట్టు కమిట్మెంట్ ఏమి ఇవ్వద్దు. ఆ కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయలేక మీరు ఇబ్బంది పడతారు. అందువల్ల ఎవరితో టచ్ మీ నాట్లాగా ఉండండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉండబోతోంది?
బాగుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ సపోర్ట్ దొరుకుతుంది మీకు. కుటుంబం నుంచి, సమాజం నుంచి, అందరి నుంచి మీకు సపోర్ట్ దొరుకుతుంది. ఎటువంటి ఇబ్బంది మీకు లేదు. అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. చక్కగా ఉంటుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా మంచి ఉన్నతమైన జీవితం గడుపుతారు. గుర్తిస్తారు మీ తెలివితేటలు, మీ సహనాన్ని గుర్తిస్తారు. మీరు ఇచ్చే సలహాలు విలువనిస్తారు, సలహాలు అడుగుతారు. మీకు ఉన్నతమైన స్థానం మీరు పొందుతారు కుటుంబపరంగా, సామాజికంగా కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంది? ఉద్యోగస్తులకు కొంత ఇబ్బంది ఉంది. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీ కంపెనీలో జరిగే పాలసీస్ ఏవైతే ఉంటాయో వాటి మూలంగా మీ ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మీరు అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండి మేనేజర్ వాళ్ళతో గొడవలు లేకుండా చూసుకోండి. స్టాఫ్ రిడక్షన్ ప్రోగ్రామ్ పెట్టి ఫస్ట్ మిమ్మల్ని తీసేసే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఉద్యోగస్తులకు ఇబ్బంది అయితే ఉంది. ప్రమోషన్ హైకుల కోసం, శాలరీ హైక్ కోసం గొడవ పడకండి. గొడవ పడి మీ ఉద్యోగం పాడు చేసుకోవద్దు. ఉద్యోగస్తులు చాలా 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 జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వ్యాపారస్తులు కొంత స్తబ్దంగా ఉంటుంది. చారియట్ కొంత స్తబ్దంగా ఉంటుంది. వ్యాపారస్తులకి పెద్దగా మూమెంట్ ఏం ఉండదు. విచిత్రంగా చూడండి, కొంత ఇక్కడ మనకి ఎంప్రెస్ ఫస్ట్ కార్డు బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటుంది అనుకున్నాం మనం. కానీ ఉద్యోగం చేసేవాడు, వ్యాపారం చేసేవాడు బాగా లేదనుకుంటున్నాం. అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు, రిటైర్డ్ పర్సన్స్ వాళ్ళకి కొంత బాగుంటుంది. అలాగే హౌస్ వైఫ్గా ఇంట్లో ఎటువంటి జాబ్ చేయకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ పీస్ఫుల్గా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి మగవాళ్ళకి, ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి ఇబ్బందులు లేవు, మగవాళ్ళకి మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. వ్యాపారం చేసే మగవాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, ఆడవాళ్ళకి ఇబ్బందులు లేవు. అంటే ఆడవాళ్ళకి మాత్రం పాజిటివ్ రిజల్ట్లు వస్తున్నాయి, మగవాళ్ళకి కొంత స్తబ్దత ప్రాబ్లం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అందరికి కూడా మగవాళ్ళకి కొంత ప్రెషర్ ఉంటుంది, ఆడవాళ్ళు మాత్రం జాయ్ఫుల్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఆడవాళ్ళకి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? ఆర్థికంగా బాగానే ఉంటుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఒక చిన్న అమౌంట్ ఏదో మీకు బహుమతి రూపంలో ఏదైనా వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా మీకు బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు ఆర్థికంగా మీకు కనబడట్లేదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? హెల్త్ ఇష్యూ ఏదైనా కనబడుతోంది, కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది, కొంచెం ఎక్కువగా మనోవేదన, కొంత ఒత్తిడి ఉంటుంది. ఒక మనసును గాయపరిచే, మనసును బాధ పెట్టే సంఘటన ఏదైనా జరిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు కొంత మానసిక ప్రశాంతత మీరు అలవాటు చేసుకోవాలి, లేకపోతే మానసిక ఒత్తిడి తట్టుకోవడం కొంచెం కష్టమవుతుంది మీకు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జరుగుతుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఘర్షణ వాతావరణం ఉంటుంది. మీకు మొట్టమొదటి చెప్పాను, ఆరో తారీఖు దాకా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని. ఆరో తారీఖు లోపట్లో ముఖ్యంగా నాలుగైదు తారీఖుల్లో ఏదైనా కొంత ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది, వాదించుకునే అవకాశం ఉంటుంది. ఎవరితోటో చూద్దాం, ఎందుకు వారికి ఘర్షణ వాతావరణం వస్తుంది చూద్దాం.
Seven of pentacles. మీరు ఏదో ఒకటి అనుకుంటారు, అది జరక్క ఆ ఫ్రస్ట్రేషన్లో అందరినీ తిడతారు మీరు. అందువల్ల ఏదైనా జరగడం జరగకపోవడం కేవలం మీ చేతుల్లో ఉండదు. ఆ పరిస్థితులన్నీ కలిసి వస్తేనే జరుగుతుంది ఏదైనా కానీ. అందువల్ల జరగలేదంటే ఇంట్లో మిగతా వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళు కూడా ఒక లిమిట్ దాటి ఎవరు ఏం చేయలేరు కదా. అందరినీ అరిస్తే గొడవ పెరుగుతుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. నాలుగైదు తారీఖుల్లో కొంచెం ఇంట్లో ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? ఏమీ లేదు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ బ్రహ్మాండంగా ఉంది మీకు. మీరు పట్టింది బంగారం, సూపర్ సూపర్ సూపర్, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇందాక మీకు ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు ఐదో తారీఖులో నాలుగో తారీఖు గొడవ జరిగే అవకాశం ఉంటుందని అనుకున్నాం కదా, అది కూడా మగవాళ్ళకే, ఆడవాళ్ళకి కాదు. ఈ రాశి వాళ్ళు ఆడవాళ్ళకి అన్ని రకాలుగా బాగుంది, మగవాళ్ళకి మాత్రం బాగాలేదు, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. విద్యార్థులకు ఎలాగుంటుంది? లవర్స్, విద్యార్థులు కొంత డైవర్షన్స్ వస్తాయి మీకు. ఎవరి సలహాలు మీరు వినద్దు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చేస్తున్నారు, ఎంసెట్ రాయాలా, బీఫార్మసీ, బీఆర్కార్, రకరకాల రకరకాలుగా మీరు డైవర్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి, సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు సలహా ఇవ్వడం కంటే కూడా మీ సీనియర్స్ వాడు ఎవడో ఏదో చేశాడు, లేదా బీకామ్ చదువుతున్నారు అనుకోండి, ఆస్ట్రేలియా వాళ్ళు ఎంబీఏ చేయాలి, లేదా కెనడా వాళ్ళు ఎంబీఏ చేయాలి అంటే ఇంట్లో సపోర్ట్ ఉండాలిగా ఫైనాన్షియల్గా మీకు చేయడానికి. అందువల్ల బయట వాళ్ళు అవుట్ సైడ్ పర్సన్స్ వాళ్ళకి మాట వినద్దు. మీకు మీరుగా వచ్చింది మీ టీచర్స్, మీ లెక్చరర్స్ వాళ్ళు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళ సలహాలు తీసుకోండి తప్ప బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడి మీ ఎడ్యుకేషన్ పాడు చేసుకోవద్దు. ఎడ్యుకేషన్ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కంబైన్డ్ స్టడీ చేయవద్దు. మీరు ఒక్కళ్ళే మీరు చదువుకోండి. ఎవరి దగ్గర బుక్స్ తెచ్చుకోవద్దు, మీ బుక్స్ ఎవరికి ఇవ్వద్దు. అనవసరం డిస్టర్బెన్స్ ఏది క్రియేట్ చేసుకోండి, చూసుకోండి. మీ ప్రిపరేషన్లో వేరే వాళ్ళు ఇంటర్ఫేర్ అయ్యి మిమ్మల్ని వాళ్ళు కొంచెం అటు ఇటు డైవర్షన్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా చూసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎలాగుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలాగుంది? హీరోఫాంట్ బాగుంది. విశాఖ వాళ్ళకి ఎలాగుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది. కొంచెం చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. ఈ మానసిక సంఘర్షణ, ఘర్షణ వాతావరణం ఇవన్నీ అనుకున్నాం కదా, ఇవన్నీ ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ప్రభావం. స్వాతి వాళ్ళకి విశాఖ వాళ్ళకి బాగుంది. స్వాతి వాళ్ళకి చాలా బాగుంటుంది, అన్ని రకాల గుర్తింపు వస్తుంది. విశాఖ వాళ్ళకి కూడా చాలా బాగుంది, ఫైనాన్షియల్గా మంచి వృద్ధి కలుగుతుంది. ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనూ మీరు అనుకున్న జరక్క ఫ్రస్ట్రేషన్ అవుతుంది అనుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కొంత. స్వాతి విశాఖ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. స్వాతి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది, గుర్తింపు వస్తుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీ మాట విలువ పెరుగుతుంది, ధనం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి.
విశాఖ వాళ్ళకి కూడా కొంత అకస్మాత్తుగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేసే అవకాశం, బంగారం కొనడం కానీ ఏదైనా ల్యాండ్ అనేది కొనే అవకాశం ఉంటుంది. మీకు అన్ని రకాలు కూడా ఆర్థికంగా వృద్ధి మార్గంలోకి వెళ్తారు విశాఖ వాళ్ళు. పరిహారాలు ఏం చేసుకోవాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మీరే పరిహారం చేయరు, చేయక్కర్లేదు. ఫూల్ మీ కులదేవత పూజ చేసుకోండి చాలు. సూర్యభగవాన్ని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేక పరిహారాలు అంటూ మీకేం అక్కర్లేదు. మీకు వీలైతే ఆదిత్య హృదయం పారాయణ చేయండి చాలు, ఇంకా అంతకంటే ఇంకేమీ అక్కర్లేదు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, దత్తాత్రేయుని ఆరాధించండి, గురువుని ఆరాధించండి. మీ గురువుగారి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి, చేస్తే సరిపోతుంది. ఇంకో కార్డు తీస్తాను. Six of cups. రహస్యంగా ఏదైనా దానం చేయండి. మీరు వస్త్రాలు, బట్టలు కానీ ఆహార పదార్థాలు కానీ రహస్యంగా దానం చేయండి. గుళ్ళోకి వెళ్ళి బ్రాహ్మడికి ఇచ్చి ఓ సెల్ఫీ తీసి పెట్టడం కాకుండా ఎవరికైనా కానీ రహస్యంగా తెలియని వాళ్ళకి, అన్నోన్ పర్సన్స్కి ఎవరికైనా అంటే మళ్ళీ మీ పర్మిషన్ చీరచ్చి దానం చేసామని అలా కాకుండా మీరు రహస్యంగా అవసరం ఉన్న వాళ్ళకి ఏదైనా దానం చేయండి. మన టీవీలో వాటిలో ఈ పిల్లలకు వాళ్ళకి నెలకు ఐదు వందల రూపాయలు ఆరు వందలు ఇస్తే ఒక పిల్లవాడికి హెల్త్కి బాగుంటుంది, ఈ రకమైన అడ్వర్టైజ్మెంట్ వస్తుంది సరే, అలాంటి వాటికి వీటికి రహస్యంగా చారిటీ చేయండి. చేస్తే మీకు ఇంకా వృద్ధి కలుగుతుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. Seven of cups. మీరు రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టు దగ్గర రోజుకి ఏడు ప్రదక్షిణాలు ఏడు రోజులు చేయండి. ఓం నమో నారాయణాయ అంటూ ప్రదక్షిణాలు చేయండి. లేకపోతే ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రం జపం చేస్తూ రోజుకి ఏడు ప్రదక్షిణాలు ఏడు రోజులు చేయండి. చేస్తే మీకు వృద్ధి కలుగుతుంది. మొత్తం మీద బాగానే ఉంది ఈ తులారాశి వాళ్ళకి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా బాగుంది, మగవాళ్ళకి అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా వృద్ధి కలుగుతుంది. శుభం భూయాత్.